హాయ్ హలో అండి, welcome back to our channel. నేను మీ రమ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? అందరికీ నమస్తే అండి. ఈరోజు మన వీడియోలో నా బ్రేక్ఫాస్ట్ గురించి మాట్లాడదాం అనుకుంటున్నానండి. చూస్తున్నారు కదా వీడియోలో డ్రై ఫ్రూట్స్ అండి ఇవన్నీ కూడాను. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నేను బ్రేక్ఫాస్ట్లో ఉదయాన్నే తీసుకుంటానండి. వీటన్నిటిని కూడా నేను ముందు రోజు నైటే నానబెట్టేసుకుని ఉదయాన్నే అయితే షేక్ చేసుకుని అయితే తాగుతానండి. ఇవన్నీ నేను ఎప్పటి నుంచి తాగుతున్నానంటే హెయిర్ ప్రాబ్లం బాగా ఉందండి నాకు. దాని గురించి అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. వాళ్ళైతే నాకు ఇది సజెస్ట్ చేశారు. అలాగే దీనితో పాటుగా వారానికి రెండు సార్లు ఎగ్ వైట్స్ కూడా పెట్టమన్నారండి. ఎగ్ వైట్స్ బాగా అప్లై చేసిన తర్వాత మినిమం వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ అయితే చేయమన్నారండి. అదే విధంగా చేస్తున్నాను నేను. ఇలాగ ఒక వన్ ఇయర్ నుంచి అయితే చేస్తున్నానండి మినిమము. మరీ అద్భుతాలు జరిగిపోయాయి, పూర్తిగా హెయిర్ ఫాల్ లేదు అనేది ఏం లేదండి. కాకపోతే కానీ ఎంతో కొంత ఇంప్రూవ్మెంట్ అయితే ఉందండి. ఇది నాలాగే విపరీతమైన హెయిర్ ఫాల్ అయ్యే వారికి ఎంతో కొంత యూజ్ అవుతుందని అయితే వీడియో చేస్తున్నానండి. అదేవిధంగా హెయిర్ కనే కాదండి, మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మన బోన్స్ను కూడా స్ట్రాంగ్గా చేస్తాయండి. అలాగే మన ఆడవాళ్ళలో ముప్పై ముప్పై ఐదు దాటిన తర్వాత బోన్స్ అన్నీ వీక్గా ఉన్నాయని అనిపిస్తాయి కదండి. అలాంటప్పుడు ఈ డ్రై ఫ్రూట్స్ ఎంతగానో మనకు ఉపయోగపడతాయి. దీనివల్ల మనకి ఎంత రిజల్ట్ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఖర్చుని అనుకోకుండా ఉదయాన్నే బ్రేక్ఫాస్ట్కి బదులుగా మానేసన్నా ఈ షేక్ని తీసుకోవడం అలవాటు చేసుకోవచ్చండి. నేను ఈ డ్రై ఫ్రూట్స్ని డిమార్ట్ నుంచి అయితే తీసుకొచ్చుకుంటున్నానండి. అక్కడే కొంచెం నాకు రీజనబుల్ ప్రైస్ అయితే అనుకుంటున్నాను. మీరు ఆల్రెడీ స్టార్ట్ చేసినట్లయితే ఎక్కడ తీసుకుంటున్నారో చెప్పండి. నేను ఎప్పుడూ డిమార్ట్లోనే తీసుకొచ్చుకుంటాను. బయట ఎక్కడ రేట్స్ కంపేర్ చేయలేదు. ఒకవేళ మీరు ఎప్పుడైనా బయట తీసుకొచ్చుకున్నట్లయితే డిమార్ట్ రేట్తో కంపేరింగ్ తెలిస్తే ఏది తక్కువ అనేది నాకు చెప్పండి. ఎందుకంటే ఎక్కడ తక్కువగా అనిపిస్తే అక్కడే కొనుక్కుంటాం కదండి. అందుకని అయితే రిక్వెస్ట్ చేస్తున్నానండి, కొంచెం నాకు కూడా తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, డ్రై ఫ్రూట్స్ గురించి వాటి లాభాల గురించి నాకు తెలిసింది ఏదో కొద్దో గొప్ప చెప్పానండి. వెంటనే మీరు కూడా ట్రై చేస్తారని అయితే అనుకుంటున్నాను.